Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. B C, S C, ఎస్టీలపై రాహుల్ గాంధీ భయంకరమైన కుట్రలు అంటూ S Vishnuvardhan Reddy, బీజేపీ జాతీయ కౌన్సిలర్ సభ్యులు, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఇస్తా చూడండి. పరిపాలన చేస్తున్నప్పుడు ప్రజల్ని ఎదగనివ్వకూడదు, ఎదిగితే ఎదురు తిరుగుతారు. పరిపాలనలో లేనప్పుడు ఎదగలేకపోయారు అని రెచ్చగొట్టి మళ్లీ అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేయాలి. ఈ సింపుల్ లాజిక్తో దేశాన్ని ఏడు దశాబ్దాలుగా నాశనం చేస్తూ వస్తున్న నెహ్రూ పరివారం ఇప్పుడు కూడా మారలేదు. దేశం అంటే తమ ఆస్తి అని అనుకునే ఆ పరివారంలో తెలివి మీరిన వారసుడు రాహుల్ గాంధీ. తమ పూర్వీకులు చేసిన కుట్రల్లే దేశంపై చేస్తున్నారు. అధికారం లేదు కాబట్టి ప్రజల మధ్య చిచ్చుపెట్టి మళ్ళీ అధికారంలోకి వచ్చేందుకు కులాన్ని ఎంచుకున్నారు. ప్రజల్లో ఎలా చిచ్చు పెట్టారో నెహ్రూ పరివారానికి తెలిసినంతగా ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు రాహుల్ గాంధీ చేస్తున్న రాజకీయం చూస్తే ఆయన పప్పు కాదు, ప్రజల మధ్య చిచ్చు పెట్టే నిప్పు అని అర్థం చేసుకోవచ్చు. బీహార్ ఎన్నికల ప్రచారంలో ఆయన సైన్యానికి, న్యాయ వ్యవస్థకు కులాన్ని అంటగట్టేశారు. పది శాతం జనాభా ఉన్న కులాలే ఆయా వ్యవస్థల్ని నడిపిస్తున్నాయని, బడుగు బలహీన వర్గాలకు అవకాశం రాలేదని మొసలి కన్నీళ్లు కార్చారు. అదే నిజమైతే ముందుగా ఆ బడుగు బలహీన వర్గాలన్నీ కలిసి నిర్దాక్షిణ్యంగా శిక్షించాల్సింది రాహుల్తో సహా నెహ్రూ పరివారాన్ని. ఎందుకంటే దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు తరాల పాటు వారే పరిపాలించారు. బ్రిటిష్ వాళ్ళు స్వాతంత్రం ప్రకటించి వెళ్లిపోయాక దేశ ప్రజలందరినీ సమానంగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత తీసుకున్న కాంగ్రెస్ పార్టీ అత్యంత ఘోరంగా ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలను ఎదగకుండా చేసి ఎప్పటికీ వారిని ఆశల పల్లకిలో ఉంచి ఓటు బ్యాంకుగా మార్చుకున్నారు. ఫలితంగా వారు ఏడు దశాబ్దాల తర్వాత కూడా వెనుకబడే ఉన్నారు. ఇప్పుడు ఆ వెనకబాటునే చూపించి రాహుల్ గాంధీ మరోసారి వారిని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నారు. భారతదేశ స్వతంత్రానంతరం రాజకీయ చరిత్రలో కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సుమారు అరవై ఏళ్లు కేంద్రంలో అధికారంలో ఉంది. విధానాలు, చట్టాలు రూపొందించింది. ఈ కాలంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఇతర వెనుకబడిన వర్గాలు ప్రగతి సాధించలేకపోవడం కాంగ్రెస్ పార్టీ పాలన కుట్రలకు నిదర్శనం. రిజర్వేషన్లు, విద్యావకాశాలు, ఉద్యోగాలు అందించినప్పటికీ ఈ వర్గాలు సామాజిక ఆర్థికంగా ముందడుగు వేయలేకపోవడానికి కారణాలు కాంగ్రెస్ పార్టీ చేతగానితనం, వారు ఎదగకూడదన్న కుట్ర మాత్రమే. అమలు లోపాలు, ఎలైట్ క్యాప్చర్, ఆర్థిక విధానాల బయాస్ ఎక్కువగా జరిగాయి. కాంగ్రెస్ పాలనలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రభావంతో ఎస్సీ ఎస్టీలకు twenty two point five percent రిజర్వేషన్లు అమలు చేశారు. ఇక పంతొమ్మిది వందల తొంభైలో మండల్ కమిషన్ విపి సింగ్ అమలు చేశారు. కానీ కాంగ్రెస్ అధికారంలో ఉన్న అరవై ఏళ్లలో ఈ వర్గాల స్థితిగతులు పెద్దగా మారలేదు. రిజర్వేషన్లు ఇచ్చిన అమలు లోపాల కారణంగా ఆయా వర్గాలు సరైన ఫలితాలను అందుకోలేదు. పంతొమ్మిది వందల ఎనభైలో ఇంజనీరింగ్ కాలేజీలో ఓబీసీ సీట్లు యాభై శాతం ఫిల్ అయ్యేవి కావు. ఎందుకంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ లోపం వల్ల ఆయా వర్గాలు ఇంజనీరింగ్ వరకు రాలేకపోయాయి. గ్రామీణ ఓబీసీ ఎస్సీలు నలభై శాతం డ్రాప్ అవుట్ రేట్ ఉండేది. అదే సమయంలో కాంగ్రెస్ లీడర్షిప్లో అగ్రవర్ణాల ఆధిపత్యం ఎక్కువగా ఉండేది. నెహ్రూ, ఇందిరా హయాంలో పంతొమ్మిది వందల డెబ్బైలో ఎస్సీలకు మంత్రి పోస్టులు ఐదు శాతం మాత్రమే. కాంగ్రెస్ రిజర్వేషన్లను టోకెన్గా ఉపయోగించింది. అసలు సామాజిక మార్పు రాలేదు అనేది అందరూ అంగీకరించే నిజం. కాంగ్రెస్ పాలనలో ఆర్టీఈ రెండు వేల తొమ్మిది వంటి చట్టాలు వచ్చాయి. కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీలకు సమాన విద్య అందలేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంస్కరణల తర్వాత ఆర్థిక వృద్ధి అర్బన్ ఎలైట్కు మాత్రమే సాధ్యమైంది. రెండు వేల పదిహేనులో ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన నివేదిక ప్రకారం ఎస్సీ ఎస్టీలు జీడీపీలో ఎనిమిది శాతం కాంట్రిబ్యూషన్ మాత్రమే ఇస్తున్నారు. వారి జనాభా ఇరవై ఐదు శాతం. భూ సంస్కరణలు అమలు చేయడంలో కాంగ్రెస్ నిర్లక్ష్యమే దీనికి కారణమని తేల్చారు. ఇవన్నీ కాంగ్రెస్కి తెలియక కాదు, అన్నీ తెలుసు. కాంగ్రెస్ సామాజిక న్యాయం చెప్పి కార్పొరేట్ లాబీలకు మొగ్గు చూపిందని రాహుల్ గాంధీ గత ఏడాది స్వయంగా ఒప్పుకున్నారు. జాతీయ వెనుకబడిన వర్గాల కమిషన్కి రాజ్యాంగ హోదా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉద్దేశపూర్వకంగా అమలు చేయలేదు. పంతొమ్మిది వందల తొంభై మూడులో పివి నరసింహారావు ప్రయత్నం చేసిన సమయంలో అనేక మంది కాంగ్రెస్ నేతలు అడ్డుకున్నారు. ఈ విషయాన్ని పివినే ఓ సందర్భంలో పరోక్షంగా చెప్పారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో పది సంవత్సరాలు అధికారంలో ఉండి రాహుల్ రాజ్యాంగేతర శక్తిగా ఉన్నారు. ఏకంగా తమ స్వంత ప్రభుత్వం కేంద్ర కేబినెట్ నిర్ణయాలను మీడియా సమావేశంలో చించేసి చెత్తబుట్టలో వేసిన అధికారం చెలాయించారు. బహుజన్ సమాజ్ వంటి పార్టీలు కాంగ్రెస్ రిజర్వేషన్లను కృతకంగా అమలు చేసింది. రియల్ పవర్ షేర్ చేయలేదని ఎన్నోసార్లు స్పష్టంగా చెప్పాయి. అంటే ఇక్కడ అందరికీ కాంగ్రెస్ చేసిన పాపం గురించి అవగాహన ఉంది. బడుగు వర్గాలు ఎదిగితే తమకు ఓట్లు వేయరన్న కారణంగానే వారిని ఎదగనివ్వలేదు. కానీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశ ప్రజలందరినీ సమానంగా అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంది. డెబ్బై ఏళ్ల పాటు సాగిన వివక్షతను తొలగించి అందరినీ సమాన స్థాయికి తీసుకురావడానికి ఓ యజ్ఞమే చేస్తుంది. ఈరోజు చీఫ్ జస్టిస్ స్థాయికి దళిత బహుజనుడు ఎదిగారంటే దానికి కారణం ఎవరో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రెండు వేల పద్నాలుగులో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల అభివృద్ధి వేగవంతమైంది. ఈ విషయాన్ని అధికారిక డేటానే నిరూపిస్తోంది. మోదీ ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ అంటే పది శాతం రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ అమలు, P M college of excellence scholarship వంటి చర్యలతో ఈ వర్గాల లిటరసీ రేటు పది నుంచి పదిహేను శాతం పెరిగింది. ఉద్యోగాల్లో ప్రాతినిధ్యం ఇరవై శాతానికి చేరింది. ఎస్ఎస్ఎస్ఓ రెండు వేల ఇరవై మూడు రిపోర్ట్ ప్రకారం ఈ వర్గాలు జీడీపీలో కాంట్రిబ్యూషన్ పన్నెండు శాతానికి పెరిగింది. సుప్రీంకోర్టు జడ్జిల్లో నాలుగు బై ముప్పై నాలుగు అంటే పన్నెండు శాతం, ఎస్సీ ఎస్సీ ఐఏఎస్లలో ఓబీసీ పద్దెనిమిది శాతం, ఎస్సీ పదిహేను శాతం, ఎస్టీ ఆరు శాతం, మొత్తం ముప్పై తొమ్మిది శాతం ప్రాతినిధ్యం లభిస్తోంది. ఈ ప్రగతి Sabka Saath Sabka Vikas అజెండాతో జరిగింది. నీతి ఆయోగ్ రెండు వేల ఇరవై నాలుగు రిపోర్టు ప్రకారం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఈ వర్గాలు రెండు పాయింట్ ఐదు కోట్ల పీఎం ఆవాస్ ఇల్లు, పది కోట్ల ఉజ్వల్ కలెక్షన్స్ పొందాయి. ఆయా వర్గాల్లో ఆర్థిక అభివృద్ధి ఎనిమిది పాయింట్ ఐదు శాతం పెరిగింది. బీజేపీ పాలనలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు రిజర్వేషన్ల అమలు మెరుగుపడింది. డిఓపిటి రెండు వేల ఇరవై మూడులో ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీ ఫిల్ రేట్ ఎనభై ఐదు శాతం ఉన్నట్టుగా ప్రకటించాయి. రెండు వేల పద్నాలుగులో ఇది డెబ్బై శాతం మాత్రమే ఉంది. విద్యలో పీఎం విద్యాలక్ష్మి, ఆరు వేల పీఎం శ్రీ విద్యాలయాలు, ఏఎస్ఈఆర్ రెండు వేల ఇరవై నాలుగులో ఎస్సీ ఎస్సీ లిటరసీ డెబ్బై రెండు శాతం.
అది రెండు వేల పద్నాలుగులో అరవై రెండు శాతమే ఉండే. ఓబీసీ డెబ్బై ఎనిమిది శాతం, అది గతంలో అరవై ఎనిమిది శాతం ఉంది. ఆర్థికంగా జన్ధన్ యోజన ద్వారా ముద్రా లోన్లు ఇచ్చారు. ఆర్బీఐ రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన రిపోర్ట్ల ప్రకారం ఈ వర్గాలు ఎంఎస్ఎంఈలలో నలభై ఐదు శాతం లబ్ధి పొందుతున్నాయి. రెండు వేల పద్నాలుగులో ఇది ముప్పై శాతం మాత్రమే. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఈ వర్గాలు పదిహేను మిలియన్ ఉద్యోగాలు పొందారని, పేదరికం ఇరవై ఐదు శాతం నుంచి పన్నెండు శాతానికి తగ్గిందని నీతి ఆయోగ్ స్పష్టంగా తెలిపింది. నరేంద్ర మోదీ ప్రభుత్వం చేపట్టిన నూట రెండవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల పద్దెనిమిది ద్వారా జాతీయ వెనుకబడిన వర్గాల కమిషన్కి రాజ్యాంగ హోదా కల్పించడం భారత ప్రజాస్వామ్యంలో చారిత్రాత్మక అడుగుగా నిలిచింది. ఈ సవరణతో article three thirty eight B కింద ఎన్సీబీసీ ఒక స్వతంత్ర రాజ్యాంగ సంస్థగా రూపుదిద్దుకుంది. ఇది వెనుకబడిన వర్గాల సామాజిక, ఆర్థిక, విద్యా అభివృద్ధి కోసం పర్యవేక్షణ, సలహా మరియు రక్షణ బాధ్యతలను నిర్వర్తిస్తోంది. ఈ నిర్ణయం భారతదేశంలో సమానత్వం, న్యాయం, సమగ్ర అభివృద్ధి పట్ల మోదీ ప్రభుత్వం కట్టుబాటును ప్రతిబింబిస్తోంది. వెనుకబడిన వర్గాల సాధికారత దిశగా ఇది ఒక శాశ్వతమైన మార్పు. వివరాలను విశ్లేషించుకుంటే ఇప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు ఎదుగుతున్నాయి. పదేళ్లలోనే అనిత సాధ్యంగా వారి వృద్ధి కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ అరవై ఏళ్ల పాటు వారిని పునాదుల నుంచి బలపరిచే అవకాశం వచ్చినా పట్టించుకోలేదు. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం తొక్కిపెట్టింది. ఇప్పుడు వారిని బీజేపీ పైకి తీసుకొస్తుంటే కులగణన పేరుతో రెచ్చగొట్టి వారిని మరోసారి ఎదగకుండా చేసేందుకు రాహుల్ ప్రయత్నిస్తున్నారు. సైన్యంలో, న్యాయ వ్యవస్థలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు బడుగులకు అసలు అవకాశాలే దక్కేవి కావు. కానీ ఇప్పుడు ఉన్నత స్థానాలకు వెళ్తున్నారు. అలా వారు ఎదిగితే తమకు ఓట్లు ఎవరు వేస్తారన్న భయపడుతున్న రాహుల్ గాంధీ భయంకరమైన కుట్రలు చేస్తున్నారు. అయితే ఇప్పుడు కాలం మారింది. నెహ్రూ పరిపాలనలో చివరి వారసుడి తెలివితేటలను ఇప్పుడు అందరూ గమనిస్తున్నారు. నెహ్రూ చేసిన తప్పులే దేశానికి రాచపుండ్లుగా మారాయి. వాటన్నిటినీ బీజేపీ ప్రభుత్వం మాన్పిస్తూ వస్తుంది. కానీ కులాలను రెచ్చగొట్టి మళ్లీ తమ స్వార్థ రాజకీయాలతో బడుగుల్ని ఎదగకుండా చేసేందుకు రాహుల్ కుట్ర చేస్తున్నారు. దాన్ని ప్రజలే తిప్పికొడుతున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ తాము ఒప్పుకున్న తప్పిదాలను గుర్తు చేసుకొని కరెక్ట్ చేసుకునేలా రాజకీయాలు చేయాలి. లేకపోతే ప్రజాస్వామ్యంలో మనుగడ సాధించడం అసాధ్యంగా మారుతుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నామండి, R voice R voice political పొలిటికల్లో పెద్దగా వీడియోలు వేయలేకపోతున్నాం because of మాకున్న పరిస్థితుల వల్ల. డెఫినెట్గా త్వరలోనే రెగ్యులర్గా వీడియోస్ వేయడానికి ట్రై చేస్తాం. బట్ ఈలోపు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ ఎంత ఉంటే ఛానల్కి అంత బలం, చెప్పాల్సిన అవసరం లేదు. సో రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు అడిగేదే అయినా మిమ్మల్ని కాకుంటే ఇంకెవరిని అడుగుతా చెప్పండి. ఆర్థికంగా ఈ రోజు ఆర్ వాయిస్కి మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.